చూసారా, పాము పిల్ల ఇది చాలా రోజుల నుంచి వస్తూనే ఉంది మా ఇంటికి. ఎందుకు వస్తుందో అర్థం కావడం వల్ల. చూడండి, తరిమేస్తా ఉన్నా, బయటికి తరిమేస్తా ఉన్నా, వెళ్ళింది అంతే. ఇంకా
గాన ఐదు వేల ఏళ్ల వరకు విప్రులు ప్రజల మనసులల్లో నా పూజ్యులై ఉండెదరు.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, గడ్డిలోకి వెళ్ళిపోయింది. మొత్తానికి చంపలేదు. ఏ చంపకూడదు, మనకు మనకేమన్నా హాని తలపెడితే కానీ చంపకూడదు వాటిని.
బ్రాహ్మణులకు పీటలు, మాలకు మంచాలను పరిచి ప్రజలు గౌరవించు సాంప్రదాయమొచ్చును.
పాపం ఏం చేస్తాయి. ఓకే, వెళ్ళిపోయింది.
విప్రులు కుల గుణహీనుల పంచకే చేరదరు.
కర్ర పాడైపోయింది. వచ్చేసి ఈ కర్ర నేను గుంట్ల కాడ వాడే కర్ర, వేప కర్ర, ఆడ కొట్టి మరీ తెచ్చుకున్నాను నేను గుంట్ల కాడ వాడే కర్ర.
పిలిచేవారు లేకుండా పోవు.
పాము వల్ల పోతే పోయింది. వీడియో ఏదో వచ్చింది, నేను ఏం అప్లోడ్ చేద్దామా బా అనుకుంటున్నా. మొత్తానికి ఒక వీడియో దొరికింది పాముది. దాన్ని సాగదీసి సాగదీసి మా యూట్యూబ్ వాళ్ళంతా పెడతా ఉంటారు కదా, అట్లా మేము కూడా ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా బతకాలంటే. ఓకే మరి, thank you. ఈ వీడియో ఈరోజు లేకపోతే రేపు అప్లోడ్ చేసేస్తా. Thank you, thank you so much. మంచి టక్కర్ దొంగ సినిమాలో నుంచి లక్కీ ఆ లక్కీ ఆ సాంగ్ వింటా ఉన్నా. అట్లా కాఫీ పట్టుకొని అది చూడండి ఆడ పెట్టాను, ఆ కాఫీ గ్లాస్ ఆడ పెట్టాను చూడండి. కాఫీ గ్లాస్ పట్టుకొని అట్లా ఏడు దాకా వచ్చా. ఇయర్ ఫోన్స్ కూడా వేసుకున్నా చూడండి, ఇయర్ ఫోన్స్ కూడా వేసుకున్నా. ఇక్కడ దాకా వచ్చా, అక్కడ కనబడ్డది. ఉన్నట్టుండి ఆడ కనబడేటికే ఏడ ఏడ కనబడ్డది. ఇక్కడ కనబడగానే నాకు గుండె ఆగిపోయింది ఒక్కసారిగా. ముందు ఇక్కడ కనిపిస్తున్న ఈ గడ్డి అంతా కొట్టేయాలి, రేపు కొట్టేస్తా, మొత్తం కొట్టేస్తా. అంతా కొట్టేసి అక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ రాళ్ళు కూడా ప్రమాదమే, కొట్ల కిందకు ఉండేదానికి ఛాన్స్ ఉంది. అదొకటి. ఇక్కడ ఇక్కడ చెత్త ఉంది, ఇక్కడ చెత్త ఉంది. మా ఇంట్లో మా అత్త ఒక ఆమె ఉండింది, ఆయన చెప్పింది నాకు ఊరికి పోయే ముందే చెప్పింది, ఈ చెత్త తీసి అని చెప్పింది. నేను ఎత్తుతా అని చెప్పా, నేను మర్చిపోయినా ఎత్తలా. సో ఇక్కడ పాములు ఉండి దానికి కూడా ఛాన్స్ ఉంది నాయన. అది మరి మా ఊరు గుడి, మా ఊరు గుడి ఆరు దాటితే మంచి మంచి పాటలు వేస్తూ ఉంటారు, మొత్తం దేవుడి పాటలు. అది మళ్ళా. Okay, thank you. Video రెండు నిమిషాల ముప్పై సెకండ్ల మీద పోతా ఉంది. అది మరి కర్ర కడిగి లోపల పెట్టుకుంటా. Okay, bye. Good evening with have a great coffee. Very very good evening with have a great coffee. Okay, thank you, bye.